కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు పత్తి మన దగ్గర ఎక్కువ కొనకుండా బయటికి వెళ్ళి తెప్పిస్తుంది, బయట దేశాలకు వెళ్ళి తెప్పిస్తుంది. మీకు ఐడియా ఉందా? తెలవాలి, మీరు తెలుసుకోవాలి. అందుకే ఇలా చెప్తానికే వచ్చిన, ఆదిలాబాద్ కూడా పోతున్నా, పోయి ఆడ కూడా కలుస్తా. మీ సోయాది పత్తిది ఇప్పించేదాకా ప్రభుత్వాన్ని లొల్లి పెట్టైనా సరే, గడబడి చేసైనా సరే, రోడ్లు ఎక్కైనా సరే, ధర్నాలు చేసైనా ఇప్పించే బాధ్యత. కేసీఆర్ సారు, ఇగో ప్రశాంత్ రెడ్డి సార్ తెలుసు కదా, బాల్కొండ ఎమ్మెల్యే సాబు, మాజీ మంత్రి అనిల్ అన్న, ఇగో కోరుట్ల ఎమ్మెల్యే, తర్వాత అందరిని పంపించిండు మమ్మల్ని. వాడు జోగురామన్న కూడా ఆడున్నాడు. అందరం కలిసి మీకు ఆదిలాబాద్ రైతులకు ధైర్యం చెప్తానికి వచ్చినాం. ఇవాళ ధైర్యంగా ఉండుర్రి, ఏం కాదు. మళ్ళీ కేసీఆర్ సార్ని తెచ్చుకుందాం, మంచి మంచిగా చేసుకుందాం, మళ్ళీ రైతు బంధు గీతు బంధు అని జోరుగా చేసుకుందాం, బ్రహ్మాండంగా నడుపుకుందాం. కొద్దిగా అప్పటిదాకా ధైర్యంగా ఉండుర్రి. ఈ విషయంలో కూడా కొట్లాడతాం.
తేమ శాతం చూసినాక సార్, తేమ శాతం ఇది చూసినాక మళ్ళీ లోపల బండ్లన్నీ ఆపేస్తారు.
మళ్ళీ మళ్ళీ అదొకటే కాదు, ఇలా ఘోరమైన ముచ్చట ఏంటి అంటే, అసలు ఏడు క్వింటాలే కొంటాం, ఏడే కొంటాం ఎకరానికి. ఇప్పుడే అన్న చెప్పినాడు ఒక మాట్లాడిన రైతన్న, కొన్ని కొన్ని దగ్గరలో జైనత్ల బేలాల పదిహేను క్వింటాలు ఇరవై క్వింటాల దాకా వండుతుంది, మరి మిగతాది ఎక్కడ అమ్ముకోవాలి అనే మాట అడిగాను. బరాబర్ మీకు ఖచ్చితంగా గతంలో ఎట్లయితే పదమూడు క్వింటాల దాకా కొందరో అది కొనేటట్టు చేయించే బాధ్యత మాది. పది క్వింటాలు సరిపోదు, పదమూడు అయ్యేదాకా కొట్లాడదాం, బరాబర్ దిగి రావాలి. మాయిశ్చర్ కంటెంట్ కూడా తప్పకుండా వాళ్ళు ఏదైతే ఇలా పరిమితి పెట్టినరో దాన్ని కూడా ఎత్తేసి ఇరవై నుంచి ఇరవై రెండు దాకా కంపల్సరీ ఒప్పుకునేటట్టు కొట్లాడదాం. ఈడికెళ్ళి సీసీఐ దగ్గరికి పోదాం. నేను.